Hello, hi, నమస్తే. అహం బ్రహ్మాస్మి సర్వే జనా సుఖినో భవంతు అంటూ ఒక బ్రాహ్మణ హోటల్. అది ఎక్కడ అంటే ఇక్కడ మన కేపీహెచ్బిలోనే the best hotel Shri Gayatri meals home అని చెప్పేసి అక్కడ మనం ఉన్నాము. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ మీరు చూసుకుంటా ఉంటే ఇక్కడ best thing, no onion, no garlic and no added colours, no tasting salt, no essence. Normally మనం ఎక్కడైనా హోటల్స్లోకి ఎంట్రీ అవుతున్నప్పుడు చెప్పులు విడిచి రండి అని చెప్పేసి, ఇక్కడ చెప్పులు విడిచి రండితో పాటు మాస్క్ ధరించి రావాలను, చేతులు కాళ్ళు కడుక్కొని రావాలను అని చెప్పేసి, అండ్ చెప్పులు బయట విడిచి రావాలి. ఎందుకంటే ఇక్కడ మన సనాతన ధర్మంతో పాటుగా మనం ఎక్కడైనా ఫుడ్ తినేటప్పుడు ఖచ్చితంగా చెప్పులు ఇప్పేసి తినేవాళ్ళం ఒకప్పుడు, ఏమంటారు మన పాతకాలంలో. సో అదే పద్ధతిని ఫాలో అవుతూ ఇక్కడ మనకి ఈ బ్రాహ్మణ హోటల్లో ఉంటుంది. సో ఇక్కడ ఇంకో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే మనకి పెళ్ళిలో యూజ్ చేస్తారు చూసారా, పాతకాలంలో పెళ్ళిలో యూజ్ చేస్తారు లైక్ రోకలి, రోలు, తిరగలి అండ్ ఈ కాడే, ఇవన్నిటిని కూడా వీళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఎవరైనా వచ్చి అడిగినా కానీ సో మనం ఇస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళు యూజ్ చేసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో తిరిగి ఇచ్చేస్తారు, దానికి కాస్ట్ ఏం లేదు. ఒకవేళ ఎక్కువసేపు పట్టుకుంటే దాన్ని బట్టి ఛార్జ్ చేస్తూ ఉంటారు. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం మనం ఫ్రీ ఫ్రీగా వచ్చి ఒక ముందు రోజు వచ్చి వాళ్ళకి చెప్పేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో మనకి ఇక్కడ ఇది మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ హోటల్కి. ఫుడ్ కంటే కూడా ఇది best and main center of attraction. మేము చూసినప్పటికైనా సరే ఇవన్నీ మన చిన్నప్పుడు ఎప్పుడో చూసాము, లేదంటే ఏదన్నా ట్రెడిషనల్గా తీసిన మూవీస్లలో సో వాటిలో పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు కనిపించేవి. లైక్ ఇది ఈ రోకలితో రోల్లో వేసి ఆ పసుపు కొమ్ములు దంచడాలు, సో ఇవన్నీ ఒక సినిమాలో చూసాం. కానీ రియల్ టైంలో వీళ్ళు దట్టు ఒక బిజినెస్ పర్పస్గా కాకుండా ఎవరికో ఇస్తేనో ఇంత మనీ ఎక్స్పెక్ట్ చేయడం కాకుండా వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళకి పంపించడం అనేది best thing and that's super అన్నమాట. జనరల్గా మనం ఫ్రెండ్స్తో కానీ ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా నాన్ వెజ్ ఫుడ్ సెంటర్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి. వెజ్ ఫుడ్ అనేది ఇలా వేల మీద లెక్క పెడుతూ ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి చూసుకోవాలి. దట్టు ఈ కార్తీక మాసంలో అయితే చాలామంది ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం మోస్ట్లీ Hyderabad లోనే ఎక్కడ కూడా లేదు అలాంటి బ్రాహ్మణ hotel and best veg food అనేది ఇక్కడ చాలా బాగుంటుంది. సో మస్ట్గా విజిట్ చేయండి. అండ్ మీ వెజ్ ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిందనమాట. ఇంట్లో హోమాలు వ్రతాలు చేసుకున్నా అని ఆ టైంలో కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడికి ఈవెన్ పురోహితులు వచ్చి మరీ తినిపోయేంత బెస్ట్ హోటల్ అనమాట. సో మీరు రండి, మస్ట్ ట్రై చేయండి. సో మనం కూడా చూద్దాం, చూసి ఎలా ఉందో టేస్ట్ అని చెప్తాం. Let's go.
చక్కెర పొంగల్ అండి, మసాలా వడ, పులిహోర, అరటి దువ్వ పచ్చడి సార్, వంకాయ కొత్తిమీర కారం అండి, cabbage carrot, aloo fry sir, అప్పడాలండి, rice, మామిడికాయ పప్పు, ముక్కల పులుసు, రసం, పెరుగు పులుసు, పెరుగు సార్, నెయ్యి దోసకాయ ఉంటుంది, నెయ్యి దోసకాయ కందిపొడి ఉంటుంది సార్, ఆయిల్.
మనం ఇప్పుడు శ్రీ గాయత్రి మీల్స్ హోమ్ దాంట్లో హోటల్ లోపల ఉన్నాము. సో మనకి ఇక్కడ చూసుకున్నా కానీ ఎక్కడ చూసినా కానీ మొత్తం ఒక డివోషనల్ ఉంటుంది. లైక్ మనం చుట్టూ చూసుకున్న కొద్దీ మన కోట్స్ లైక్ సర్వేజన సుఖినో భవంతు అండ్ తినే పదార్థాలు నేలపాలు చేయొద్దు అని చెప్పేసి ఇలా ఉంటుంది. సో మనకి ఇక్కడ మొత్తం మనకి బఫే ఇలా ఇలా ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అంటే ఇవి ఒక్కో రోజు ఒక్కో ఐటమ్ ఉంటుంది అన్నమాట. అంటే ఎవ్రీడే ఒకే టైప్ ఆఫ్ మెనూ అనేది ఉండదు. సో ఎవ్రీడే ఇంకో different different types of menus ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం ఇక్కడ వరకు చూసుకోవచ్చు. సో మనం ఎక్కడ వరకైనా ఇలా పులిహోర అని, స్వీట్స్ అని, సో ఫ్రై, కర్రీ, ఇలా different different type of menus ఉంటుంది. సో మెయిన్లీ మనకు ఇలా లోపలికి ఎంట్రీ అవగానే ఒక డివోషనల్ డివోషనల్ పీరియడ్గా ఇలా శివుడిది అండ్ ఇక్కడ సీతారాముల కళ్యాణం అన్నట్టుగా. సో మనకి ఎక్కడ చూసినా కానీ లైక్ అగరు సారీ డైలీ పెళ్ళి డైలీ పెళ్లి భోజనమే దొరుకుతుంది మనకి ఇక్కడ. ఎప్పుడు ఏ టైంకి వచ్చినా ఎట్లా వచ్చినా కానీ డైలీ పెళ్లి భోజనం దొరుకుతుంది. మెయిన్ థింగ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇది ట్వెల్వ్ టు త్రీ థర్టీ వరకు మాత్రమే ఉంటుంది. సో వీళ్ళ తరపున వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే, సో మొబైల్ కాల్స్ చేసి లేకపోతే మెనూ ఏముంటుంది ఏంటి అని చెప్పేసి ఇలా కాకుండా మీరు రండి, విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు వచ్చి చూడండి. ఎవ్రీడే అయితే ఖచ్చితంగా different different type of menus ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే డిసప్పాయింట్ అవ్వరు ఇక్కడికి వచ్చినందుకు మాత్రం. సో మీరు వచ్చి ఇక్కడ టేస్ట్ చేయండి, విజిట్ చేసి టేస్ట్ చేయండి. కానీ వాళ్ళకి కాల్స్ చేయడం వలన, ఎందుకంటే వచ్చిన వాళ్ళకి సర్వ్ చేయలేక, అంటే మీకు సమాధానం చెప్పలేక, సో వాళ్ళు వచ్చిన వాళ్ళకి సర్వ్ చేయలేక కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది. సో మీరు డెఫినెట్గా రండి రండి వచ్చి టేస్ట్ చేయండి. అండ్ ఇక్కడ చూసే డైనింగ్ కూడా లైక్ కొంచెం ఒక్కో దేవత ఒక్కో డిఫరెంట్ ప్లేస్తో మనం ఎక్కడ చూసుకున్నా కానీ అగరబత్తుల పొగతో మనకి డివోషనల్ స్పీ డివోషనల్గా అనిపిస్తూ ఉంటుంది. అన్లిమిటెడ్ బఫే వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ ఇది ఇక్కడ. సో మనకి అన్నీ ఏవి తీసుకున్నా కానీ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ తినే ఫుడ్లో no garlic no onion. So అది main thing. Three sixty five days, not only one day. మనకు ఉండొచ్చు ఏదో ఒక రోజు అలా చేస్తారేమో మన కోసం అని, అలా కాదు. Three sixty five days no garlic no onion ఉంటుంది. కాకపోతే వీళ్ళ దగ్గర మెయిన్ వీళ్ళ కోర్స్ ఏంటంటే క్యాటరింగ్ అనమాట. సో ఆ క్యాటరింగ్ అనేది మీకు ఒకవేళ మీరు క్యాటరింగ్ చేసుకున్నప్పుడు మీ కస్టమైజ్డ్గా, లైక్ మీరు కొంతమంది no garlic no onion no onion అన్న వాళ్ళకి అలా చేస్తారు. లేదు మాకు గార్లిక్ ఆనియన్ కావాలంటే సో మీకు ఆ టైప్లో కూడా ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. Minimum thirty members minimum thirty members నుంచి క్యాటరింగ్ అవైలబుల్లో ఉంటుంది. సో మీరు రావచ్చు, డైరెక్ట్గా విజిట్ చేసి మీరు ఇక్కడ ప్లేస్ చేసుకో. యాక్చువల్లీ ఇది ప్లేస్ ఎక్కడంటే జేఎన్టీయూ నుంచి టువర్డ్స్ Pragathi Nagar వెళ్తుండగా మీకు Brahmana Bhojanam అని చెప్పేసి రైట్ సైడ్లో హోటల్ ఉంటుంది. సో డెఫినెట్గా రండి, విజిట్ చేయండి, విజిట్ చేసి ఇక్కడ టేస్ట్ చూడండి.
Hello sir.
బ్రాహ్మణ హోటల్ అంటే మీకు ఇది థాట్ ఎలా వచ్చింది? అంటే ఇక్కడ మోస్ట్ ప్రాబబ్లీ Hyderabad లో కంటే ఇక్కడ ఓన్లీ ఇక్కడే దొరుకుతుంది. సో అలాంటి ఆలోచన మీకు ఎలా వచ్చింది?
అంటే ఒకటి సార్, Hyderabad లో ఉన్న హోటల్స్ అన్నీ కూడా యాజ్ ఆఫ్ now అన్నీ ఆనియన్ గార్లిక్ వాడేవే ఉన్నాయి.
Okay
and ఈ రోజుల్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఈ రోజుల్లో మే- అంటే మా జనరేషన్లో ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం తిని తిని మాకే బోర్ కొడుతుంది.
okay
so ఇలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనిపించి లైక్ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేయడం జరిగింది.
okay
So after that two lockdowns చూసాం.
okay okay అంటే మీ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, అంటే ఓన్లీ మీ దగ్గరికి రావాలి అని అంటే మెయిన్ కాన్సెప్ట్గా ప్రతి చోట కూడా దొరుకుతుంది.
ప్రస్తుతానికి గుడ్.
లైక్ వెజిటేరియన్ ఫుడ్ అనేది ఎక్కడైనా సరే దొరుకుతూ ఉంటుంది.
ఎస్ ఎస్
కానీ కానీ మెయిన్లీ ఇక్కడికి రావడానికి అంటే ఎలా ఉంటుంది మీ దగ్గర ప్రిపరేషన్ కానీ?
అంటే ఒకటి సార్, ఇది Brahmana Bhojanam అంటే సంథింగ్ లైక్ ఒక క్విజిన్లా అనుకోండి.
Okay
ఇందులో మెయిన్ ఏంటంటే ఆనియన్ కానీ గార్లిక్ కానీ వాడడం జరగదు.
okay
three sixty five days మీరు బిర్యానీ తిన్నా, ఇక్కడ మీరు బిర్యానీ తిన్నా, పన్నీర్ కర్రీ తిన్నా, పచ్చడి తిన్నా, ఏం తిన్నా ఆనియన్ కానీ గార్లిక్ కానీ ఉండవు. సో First thing అది.
onion కానీ garlic. Okay
so దా అది లేకుండా భోజనం అనేది లైక్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వెనకాల మన ఇంట్లో మనం రోజు తినేవాళ్ళం. అప్పుడు మన డాడీలు మన మమ్మీలు వాళ్ళందరూ రోజు చేసుకునే భోజనం అది ఇప్పుడు మేము తీసుకురావడం మళ్ళీ జరిగింది.
okay okay
so అది main speciality sir. Onion and garlic లేకపోవడం మెయిన్ స్పెషాలిటీ మా దగ్గర.
అంటే ఇప్పుడు మీ దగ్గర మార్నింగ్ ఏ టైంకి ఓపెన్ అవుతుంది అండ్ ఏ టైం వరకు క్లోజ్ అవుతుందండి?
ఇది twelve to three thirty sir.
Twelve to three thirty.
మధ్యాహ్నం ట్వెల్వ్ టు త్రీ థర్టీ.
అంటే మన దగ్గర డిన్నర్ ఉండదు.
డిన్నర్ ఉండదు సార్. డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఉండవు.
ఓకే.
Yeah!
అంటే ఒకవేళ పార్సల్ తీసుకెళ్ళాలన్నా లేకపోతే పార్సల్ చేయించుకోవాలనుకున్నా వేరే యాప్స్ ఏమైనా స్విగ్గీ, జొమాటో అలా ఉందా లేకపోతే లేదా?
As of now ఆన్లైన్ అయితే లేం సార్. మామూలుగా పార్సల్ కావాలన్నా కూడా only take away, dining and take away sir.
Dining అంటే Okay
ఎందుకంటే చిన్న హోటల్ మనది. So twenty twenty five members accommodation ఇక్కడైతే. అండ్ పార్సల్ పార్సల్ అయినా అంతే. సో we have three మూడు రకాల పార్సల్స్ ఉంటాయి.
ఓకే
ఫోర్ హండ్రెడ్ పార్సల్ ఒకటి, ఎయిట్ హండ్రెడ్ పార్సల్ ఒకటి, జంబో పార్సల్ ఒకటి. అది అదైనా కూడా only take away sir.
Okay.
Yeah!
అంటే డిఫరెంట్ డిఫరెంట్ పార్సల్స్ అన్నారు కదా, అంటే ఇంత ఇంతమందికి సరిపోయేటట్టుగా అట్లయినా ఉంటుందా ఏంటి అది?
Yeah! Two హండ్రెడ్ పార్సల్ అంటే ఒకళ్ళకి వస్తుంది సార్. అందులో మీకు సిక్స్ ఐటమ్స్ వస్తాయి.
Okay
పప్పు, కూర, ఫ్రై, పులుసు, పెరుగు, రైస్.
okay
ఇది ఎస్పెషల్గా ఏంటంటే పెద్దవాళ్ళ కోసం డిజైన్ చేయడం జరిగింది. వాళ్ళు అన్నీ తినలేరు.
okay
sweets, hots ఇవన్నీ పెడితే వాళ్ళు తినలేరు. సో వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం సింగిల్గా చాలు అనుకునే వాళ్ళ కోసం మినీ పార్సల్ ఉంటుంది, two hundred parcel.
okay
From four hundred full parcel start అవుతాయి.
okay
అందులో మీకు పప్పు, టూ కర్రీస్, ఫ్రై, స్వీటు, పులిహోర, పులుసు, పచ్చడి, అప్పడాలు, పెరుగు, రైస్.
okay okay
so ఇది ఫోర్ హండ్రెడ్ పార్సల్ వచ్చేసి ఇద్దరికి వస్తుంది.
okay
eight hundred parcel వచ్చేసి నలుగురికి వస్తుంది. జంబో పార్సల్ వచ్చేసి టెన్ మెంబర్స్కి వస్తుందండి.
ten members.
Ten members.
అంటే ఇప్పుడు మీరు ఈ స్టార్ట్ చేసిన తర్వాత వే వచ్చిన కస్టమర్స్ నుంచి కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఎవరైనా అంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
డెఫినెట్లీ సార్, రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. దాంతోపాటు చాలా మంచి ఇన్పుట్స్ కూడా ఇస్తారు. మీరు ఇలా చేస్తే బాగుంటుంది, పార్సల్ ఇలా ఉంటే బాగుంటుంది, లేదు డైనింగ్ ఇలా ఉంటే బాగుంటుంది. వాళ్ళ ఇన్పుట్స్ చాలా ఉంటాయి సార్. యా,
అంటే ఇప్పుడు మీరు రెగ్యులర్గా పెట్టే బఫేలో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి ఏవేవి ఉంటుంది?
మీకు బఫే వచ్చేసి పప్పు, టూ కర్రీస్, ఫ్రై, పులుసు, రసం, two sweets, two hots అండి, ఒక పచ్చడి, అప్పడాలు, పెరుగు, నెయ్యి, రైస్, ఒక పొడి, ఇలా ఉంటుంది సార్.
ఓకే okay ఓకే ఓకే. అంటే ఇది ఎవ్రీడే సేమ్ మెనువా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ అంటే?
ఎవ్రీడే మెనూ మారుతుంది సార్.
ఓకే
ఇవాళ ఒక కర్రీ ఉంటే రేపు ఆ కర్రీ రాకుండానే చూసుకుంటాం సార్ మ్యాక్స్.
ఓకే.
లేదు వంకాయ ఉందనుకోండి, వంకాయ అయితే వంకాయ కావాలి అనుకునే వాళ్ళ కోసం నాలుగైదు రకాలు, వంకాయ కారం పెట్టుకోరు ఒకరోజు, కొత్తిమీర కారం ఒకరోజు, అలాగా అలాగే వెజిటబుల్నే తయారు చేసే విధానం మారుతుంది. అలా ఉంటుంది సార్. రోజు ఒక కర్రీ అయితే ఉండదండి. పప్పు కానీ కూర కానీ ఏదైనా మారుతుంది సార్.
అండ్ ఇప్పుడు ఓన్లీ ఇది ఫోర్ ఓ క్లాక్ వరకు, ఆ తర్వాత కానీ ఒకవేళ కావాలనుకుంటే నెక్స్ట్ డే వరకు.
లేదు సార్, నెక్స్ట్ డే అండి.
సో మన దగ్గర క్యాటరింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి?
కేటరింగ్ అవైలబుల్ ఉంటుంది సార్.
మే యాక్చువల్ మెయిన్ అదే అనుకుంటా, Catering main.
ఆ కేటరింగ్ మెయిన్ సార్ యాక్చువల్లీ మనది. Yeah, minimum thirty members ఉంటే కేటరింగ్ చేస్తాం సార్ స్టార్టింగ్.
ఓకే
యా, అది వచ్చేసి మనకి టూ సిక్స్టీ పర్ ప్లేట్ పడుతుంది సార్.
ఓకే.
అందులో మనకి సేమ్ ఆల్మోస్ట్ ఇవి ఐటమ్స్ ఉంటాయండి.
అంటే ఓన్లీ Hyderabad ఏనా లేకపోతే ఇంకా వేరే దగ్గర కూడా మీరు చేసే అవకాశం ఉందా?
As of now only Hyderabad sir. Yeah,
Hyderabad. అంటే క్యాటరింగ్ అంటే మామూలుగా ఫంక్షన్స్ ఇప్పుడు అక్కడ చేసే వాళ్ళకు కూడా same no garlic no onion ఇస్తారా లేకపోతే వాళ్ళకి ఏమన్నా కస్టమైజ్ చేస్తారా?
లేదు సార్, అంటే ఫ కేటరింగ్ అయితే వాళ్ళ ఇష్టం సార్. బట్ ఇది చూసి మ్యాక్సిమం ఇలాగే అడుగుతున్నారు జనాలందరూ కూడా.
ఓకే.
సో ఇలాగే నైంటీ పర్సెంట్ ఇలాగే ఉంటుంది సార్. లేదు కస్టమర్ అడిగితే మాత్రం డెఫినెట్గా వేస్తాం.
అంటే ముందు మీరే చెప్పేస్తారా లైక్ మన దగ్గర ఇలా ఉంటుంది మీరు కావాలంటారని అలా?
అంటే వాళ్ళు రావడం ఈ ఎక్స్పెక్టేషన్తో వస్తారు సార్.
Expectations.
నా దగ్గరికి వస్తున్నారంటే నో ఆనియన్ నో గార్లిక్ అని ఎక్స్పెక్ట్ చేసే వస్తారు.
Okay,
so వాళ్ళు ఏది ఐటమ్ తీసుకున్నా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
thank you అండి. And thank you very much. Thank you.
అంటే ఇంకో త్రీ ఫోర్ ఐటమ్స్ ఎక్స్ట్రానే ఉన్నాయి, కానీ ఇందులో వేసుకుంటే పట్టదు కదా, సో అందుకనే అవి తర్వాత కొందామని చెప్పేసి వెయిట్ చేశాను. కానీ నిజంగా ఆ కొంచెం పెద్దగా ఉంటే బాగుంది కదా. లైక్ బూరే, గారె, ఇదేంటి పులిహోర, చక్కెర పొంగలి, ఇది అరటికాయ పచ్చడి అండ్ పాపడ్స్. టేస్ట్ కూడా చూద్దాం. టేస్ట్ మీకోసం నేను చూసి చెప్తాను ఎలా ఉందని. ఫస్ట్ బూరెతో స్టార్ట్ చేద్దాం. అప్పుడెప్పుడో పెళ్ళిళ్ళకి పండగలకి తినే భోజనం, కానీ ఇక్కడికి వస్తే లిటరల్లీ ఎవ్రీడే ఒక పెళ్లి భోజనం లానే ఉంటుంది. ఒక పెళ్ళికి వచ్చిన ఫీలింగే ఉంది. చాలా బాగున్నాయి. ఈ రోజున్న మెనూలో ఆల్మోస్ట్ ట్వంటీ ఐటమ్స్ మొత్తం ఈ రోజున్న మెనూ, అంటే ఎవ్రీడే అంతే మెనూ ఉంటుండొచ్చు. సో ఈ రోజున్న మెనూ అయితే ట్వంటీ ఐటమ్స్ ఉన్నాయి. మీరు రండి, మస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. అండ్ తప్పక ట్రై చేయాల్సింది. Thank you, love you all. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.